ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్టై సుమారు 5.5 నెలలుగా జైలు జీవితం అనుభవించిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కేసీఆర్ కుమార్తె తీహార్ జైలు నుంచి బెయిల్పై విడుదలయ్యారు. దీంతో గులాబీ శ్రేణుల్లో సంబరాలు అంబరాన్నంటాయి. ఈ సందర్భంగా తీవ్ర భావోద్వేగానికి గురైన కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్టై సుమారు 160 రోజులకు పైగా తీహార్ జైల్లో గడిపిన కవిత బెయిల్పై విడుదలవడం జరిగింది. ఇటీవలే ఢిల్లీలో రౌస్ అవెన్యూ కోర్టులో విచారణకు హాజరు కానున్నారు. అయితే ఆమె హైదరాబాద్కు బయలుదేరనున్నారు. కవితతో పాటు కేటీఆర్, హరీష్ రావులు సాయంత్రం 5 గంటలకు హైదరాబాద్ చేరుకుంటారని తెలుస్తోంది. అంతకంటే ముందు ఢిల్లీలోనే ప్రెస్ మీట్ పెట్టుకున్నారని సమాచారం అందుతోంది. ఇక కవిత హైదరాబాద్ రాగానే ఘన స్వాగతం పలికేందుకు బీఆర్ఎస్ శ్రేణులు భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. ర్యాలీని కూడా నిర్వహిస్తారని తెలుస్తోంది. ఇక మంగళవారం బెయిల్పై విడుదలైన సమయంలో కవిత తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. జైలు గేటు నుంచి బయటకు రాగానే కొడుకు, భర్త, అన్న కేటీఆర్ ను ఆత్మీయ ఆలింగనం చేసుకుని కన్నీటి పర్యంతమయ్యారు. ఆ సమయంలో బీఆర్ఎస్ నేతలు బాణసంచా కాల్చి డప్పులు మోగిస్తూ ఘనస్వాగతం పలికారు. ఆ సమయంలో మైక్ అందుకున్న కవిత కన్నీళ్లు పెడుతూనే సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇందులో భాగంగా తాను కేసీఆర్ బిడ్డనని, తప్పు చేసే ప్రసక్తి లేదని, తన 18 ఏళ్ల రాజకీయ జీవితంలో ఏ తప్పు చేయలేదని తెలిపారు. అన్నింటికంటే బాధ 5.5 నెలలుగా కుటుంబానికి దూరం చేశారంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే తాను చాలా మొండినని, అయితే ఇప్పుడు తనను జగమొండిగా మార్చారని, తనను ఇబ్బంది పెట్టిన వారు వడ్డీతో సహా మూల్యం చెల్లించుకోక తప్పదని కవిత ఘాటుగా హెచ్చరించారు. తనను ఇబ్బంది పెట్టిన వారు వడ్డీతో సహా మూల్యం చెల్లించుకోక తప్పదని కవిత ఘాటుగా హెచ్చరించారు. తనను ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా తగ్గేదే లేదని కవిత పేర్కొన్నారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో, సిబిఐ, ఈడీ కేసులో కవిత చాలా కాలం బెయిల్ కోసం ప్రయత్నిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో తాజాగా 10 లక్షల పూచీకత్తుపైన ఎమ్మెల్సీ కవిత విడుదలయ్యారు. ఈ క్రమంలో తాజాగా 10 లక్షల చొప్పున పూచీకత్తుపైన ఎమ్మెల్సీ కవిత విడుదలయ్యారు. ఈ సందర్భంగా పాస్పోర్ట్ను మెజిస్ట్రేట్ కు సబ్మిట్ చేయాలని సూచించారు.